దేవి నవరాత్రులు ఒకటవ రోజున అమ్మవారి అవతారం. శ్రీ శైలపుత్రి దేవి దుర్గామాత మొదటి స్వరూపము శైలపుత్రి నామముతో ప్రసిద్ధికెక్కింది. సతీదేవి యోగాగ్నిలో తనువును త్యజించి పిదప పర్వతరాజైన హిమవంతుని ఇంట పుత్రికయై అవతరించినందున ఆమెకు శైలపుత్రి అను నామం ఏర్పడింది. శైలపుత్రి అవతారంలో ఆమె పరమేశ్వరుణ్ణే పరిణయమాడుతుంది. వృషభ వాహనారూఢైన ఈ మాతకు కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలము, తలపై చంద్రవంకను ధరించి విరాజిల్లుతుంది. పార్వతి, హైమవతి అనేవి ఆమె పేర్లే. శైలపుత్రి మహిమలు, శక్తులు అనంతములు. కోరిన కోరికలు తీర్చి అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. ఈ అవతారాన్ని నవదుర్గలలో మొదటి రోజున దుర్గా అమ్మవారిగా పూజిస్తారు. ఈ అమ్మవారిని పూజించటం వలన మోక్ష సామ్రాజ్య సిద్ధిని పొందవచ్చు. అష్టదారిద్ర్యం పోగొడుతుంది. భక్తులు పూజలు, ఉపవాసాలు జరుపుకుంటారు. మొదటి రోజున యోగులు ఉపాసన ద్వారా తమ మనస్సులను మూలాధార చక్రంలో స్థిరపరుచుకుంటారు. దీనితోనే వారి యోగ సాధనలు ఆరంభమవుతాయి. శైలపుత్రి పురాణ కథ. పూర్వజన్మలో ఈమె దక్ష ప్రజాపతికి పుత్రిక దాక్షాయిని. ఆ జన్మలో ఈమె పేరు సతీదేవి. ఈమె పరమేశ్వరుని పరిణయమాడినది. ఒక్కసారి దక్షుడు నిరీశ్వర యాగాన్ని ఆచరిస్తాడు. దేవతలు తమ తమ యజ్ఞ భాగాలను స్వీకరించటానికై దక్షుడు వారిని ఆహ్వానిస్తాడు. కాని పరమశివుణ్ణి మాత్రం ఆ యజ్ఞానికి పిలువడు. తన తండ్రి ఒక మహాయజ్ఞాన్ని సంకల్పించిన విషయం సతీదేవికి తెలుస్తుంది. కారణము ఏమో గాని దక్షుడు మనపై కినుకు బూనినాడు. ఆ యాగమును వీక్షించుటకై సతీదేవి మనస్సు ఉబలాట పడుతుంది. అప్పుడు ఆమె పరమేశ్వరునికి తన కోరికను తెలియజేస్తుంది. దక్ష ప్రజాపతి ఆ యాగమునకు దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. యజ్ఞ భాగములను కూడా వారికి సమర్పించుకున్నాడు. కాని ఉద్దేశపూర్వకంగానే మనల్ని పిలవలేదు, కనీసం సమాచారమైనా తెలుపలేదు. ఇట్టి పరిస్థితుల్లో నీవు అక్కడికి వెళ్ళటం ఏ విధంగా మంచిది కాదు అని హితవు బోధించాడు. శంకరుని ఈ హితాన్ని ఆమె చెవికెక్కలేదు. ఈ యజ్ఞం కారణంగానైనా అక్కడికి వెళ్ళి తన తల్లిని, తోబుట్టువులను చూడవచ్చన్న కోరిక ప్రబలంగా ఉండటంతో అనుమతికై ఆమె పట్టుబడుతుంది. ఆమె పట్టుదలను చూసి చివరకు శంకరుడు అనుమతిస్తాడు.
సతీదేవి తన తండ్రి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో వారు ఎవ్వరూ ఆమెతో మాట్లాడరు, ఆదరించరు. అందరూ ముఖాలను పక్కకు తిప్పుకుంటారు. తల్లి మాత్రం ఆమెను ప్రేమతో కౌగిలించుకుంటుంది. తోబుట్టువుల పలుకులలో వ్యంగ్యం, పరిహాసము నిండి ఉంటాయి. తన వారి ప్రవర్తనకు ఆమె మనస్సు కలత చెందుతుంది. అందరిలోనూ శంకరుని పట్ల నిరాదరణ భావమే ఉండటం ఆమె గమనిస్తుంది. తండ్రి అయిన దక్షుడు ఆమెతో అవమానకరంగా మాట్లాడతాడు. ఇదంతా అనుభవించిన పిమ్మట సతీదేవి హృదయం క్షోభతో, క్రోధంతో ఉడికిపోతుంది. పరమేశ్వరుని మాటను పాటించక నేను ఇచ్చటికి వచ్చి పెద్ద పొరపాటే చేశాను అని ఆమె అనుకుంటుంది. తన భర్త అయిన పరమేశ్వరునికి జరిగిన ఈ అవమానాన్ని ఆమె సహించలేక వెంటనే ఆమె తన రూపాన్ని అక్కడికక్కడే యోగాగ్నిలో భస్మం గావిస్తుంది. భరింపలేని ఈ దారుణ దుఃఖకరమైన సంఘటనను గురించి విని పరమశివుడు కోపోద్రిక్తుడవుతాడు. ఆయన తన ప్రథమ గణాలను పంపి దక్షుని యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేయిస్తారు. సతీదేవి యోగాగ్నిలో తన తనువును చాలించి మరుజన్మలో శైలరాజైన హిమవంతునికి పుత్రికగా అవతరిస్తుంది. అప్పుడు ఆమె శైలపుత్రిగా ప్రసిద్ధికెక్కుతుంది. పార్వతి, హైమవతి అన్నవి కూడా ఆమె పేర్లే. ఉపనిషత్తులోని ఒక కథను అనుసరించి ఆమె హైమవతి రూపంలో దేవతల గర్వాన్ని అణిచివేస్తుంది. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చింది. కాబట్టి నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవిని ఆరాధిస్తారు. అలంకరణ, నైవేద్యం. ఈ అమ్మవారిని బంగారం, ఎరుపు రంగు చీరతో శైలపుత్రి అవతారంలో అలంకరించి పూజిస్తారు. చక్కెర పొంగలి, పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. శైలపుత్రి ధ్యాన శ్లోకం. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధారం శైలపుత్రి యశస్వినీం. వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సు కలిగి భక్తుల మనఃవాంఛలను తీర్చే మాత శైలపుత్రి దుర్గాదేవికి నమస్కరిస్తున్నాను అని పై శ్లోకం యొక్క అర్థం. ఓం శ్రీ మాత్రే నమః.